Bigg Boss season nine నుండి సండే ఎపిసోడ్కి సంబంధించిన ఫస్ట్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. ఈ ప్రోమో స్టార్టింగ్లో కాస్త ఎంటర్టైన్మెంట్గా అనిపించినా సరే ఆ తర్వాత సో ఎమోషనల్ అనిపించింది నాకైతే. అయితే నిన్న కళ్యాణ్ ప్రోమో ఎలా అయితే ఎమోషనల్ అనిపించిందో ఈరోజు ఎవరు తనూజ ప్రోమో తనూజ విషయంలో కూడా అంతే ఎమోషనల్ అనిపించింది ఈ ప్రోమో చూస్తే. ఇక ఫస్ట్ అయితే సుమన్ శెట్టి గారి ఫ్యామిలీ అయితే స్టేజ్ పైకి వచ్చారు. సుమన్ శెట్టి గారి తరపున యాక్టర్ శ్రీనివాస్ గారు అలానే కొడుకు కూతురు అయితే స్టేజ్ పైకి వచ్చారు. ఇక సుమన్ శెట్టి గారితో నాగార్జున గారు కూడా కాస్త ఫన్ చేస్తే ఫ్యామిలీకి తెలియకుండా నేను పార్టీస్కి వెళ్తూ ఉంటాను షూటింగ్ అని చెప్పి అక్కడ ఫ్రెండ్స్ అందరితో చిల్ అవుతూ ఉంటానని చెప్తారు. ఇక ఆ తర్వాత హౌస్లోకి ఎవరైతే సుమన్ శెట్టి గారి తరపున వచ్చారో స్టేజ్ పైకి వచ్చారో శ్రీనివాస్ గారు, ఇక అటు ఇటు నుంచి నవరసాలు వస్తున్నాయి కానీ మధ్యలో ఉన్న ఆ వ్యక్తి నుంచి అయితే ఏది కూడా రావట్లేదు అన్నది విషయాన్ని అయితే శ్రీనివాస్ గారు చెప్పారు. అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా భరణి గారికి ఇచ్చింది ఏంటి అంటే డైలాగ్, తనుజ అలానే ఎవరు దివ్య అయితే వాళ్ళ వేస్ నుంచి వాళ్ళు నవరసాలు చూపిస్తున్నారు, ఆటలో ఎన్ని రకాలు చూపించాలో అన్ని రకాలు, కానీ మీ నుండి ఆట రావట్లేదు అని అయితే శ్రీనివాస్ గారు చెప్పకనే ఒక కామెడీ వేలో అయితే పోస్ట్ చేశారని చెప్పాలి భరణి గారికి. మరి ఇప్పటికైనా భరణి గారి ఆట మారుతుందేమో చూడాలి. స్టేజ్ పైకి వచ్చిన సుమన్ శెట్టి గారి డాటర్ అయితే మీరు ట్రోఫీ తీసుకొని ఇంటికి రావాలి నాన్న, మీరు చాలా బాగా ఆట ఆడారు అని చెప్పడం జరిగింది. ఇంకా తనూజ తరపు నుంచి అయితే సాయి పవన్ అలానే హరిత గారు స్టేజ్ పైకి వచ్చారు. హరిత జాకీ గారు అయితే అసలు ఫుల్ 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 ఎమోషనల్ అయిపోయారు. ఆమెను చూసి తనూజ కూడా ఫుల్గా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళ బాండింగ్ ఇప్పటిది కాదు, ముద్ద మందారం సీరియల్ టైం నుండి కూడా వీళ్ళ బాండింగ్ కంటిన్యూ అవుతుందని చెప్పాలి. అయితే అప్పటి నుంచి కూడా తనూజ ఎక్కువ హైదరాబాద్లో ఉన్నప్పుడు హరిత జాకి గారితోనే ఎక్కువ టైం స్పెండ్ చేయడం, తనని ఒక తల్లిలాగా ట్రీట్ చేయడం, అమ్మ కంటే ఎక్కువగా చూసుకుంటారట హరిత గారిని తనూజ గారు. అలానే తనూజని కూడా ఒక సొంత డాటర్ లాగా ట్రీట్ చేస్తారట హరిత గారు. సో అందుకని వీళ్ళని చూడగానే ఒక్కసారిగా తనూజ ఎమోషనల్ అయిపోవడం, అలానే హగ్ చేసుకుంటున్నట్టు ఫీల్ చేయడం ఇదంతా కూడా. అయితే నేను చాలా మిస్ అవుతున్నానని తనూజ చెప్తుంది. ఇక హరిత గారు కూడా తనూజని చాలా మిస్ అవుతున్నట్టు చెప్తారు. ఇంకా నువ్వు ట్రోఫీ తీసుకొని వస్తావని చెప్పి బయట ఆడియన్స్ ఎదురు చూస్తూ, సారీ ఆడియన్స్ అంటున్నా, మీ డాడీ ఎదురు చూస్తున్నారు, మిట్ట మిస్టర్ పుట్టస్వామి ఎదురు చూస్తున్నారని చెప్పారు. అయితే దీనికి కారణం ఏంటి అంటే తనూజ ఫాదరు తనూజకి సినీ ఇండస్ట్రీకి అసలు ఇండస్ట్రీకి వద్దు అని మొదట్లో చెప్పారట. కానీ నేను వెళ్ళి సక్సెస్ తెచ్చుకుంటాను, నేను ఒక ప్రాపర్ వేలోనే ఉంటాను, నేను ఎటు చెడు మార్గంలోకి వెళ్ళను అని తనూజ వాళ్ళకి హోప్ ఇచ్చి వాళ్ళని ఎదిరించి మన టీవీ ఇండస్ట్రీకి రావడం జరిగిందట. అందువల్లనే Tanuja family maybe Bigg Boss stage పైకి రాలేదేమో, మదర్ కానీ ఫాదర్ కానీ. మొన్న కూడా సిస్టర్ వచ్చారు, ఈరోజు ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా వీళ్ళు వచ్చారనమాట. సో ఇక పుట్టస్వామి కోసం ఎన్నో రోజుల నుంచి ముద్దమందారం సీరియల్ నుంచి వీళ్ళిద్దరు బాండింగ్ కంటిన్యూ అవుతుంది. సాయి పవన్ సాయి పవన్ బాక్స్లో నుంచి ఒక ఫోటో తీయగా అర్జున్ రెడ్డి ఫోటో వచ్చింది. సో అర్జున్ రెడ్డి సినిమా నుండి ఓ డైలాగ్ చెప్పాలి అంటూ నాగార్జున గారు చెప్పడంతో ఇక బాగా ఆలోచించి అది నా పిల్లరా అని వేసిన ఆ డైలాగు వెంటనే కెమెరా ఎలా తిప్పాడంటే మన ఎడిటర్ మామూలు ఎడిటర్ కాదు, వెంటనే ఫోకస్ కళ్యాణ్ పైకి తిప్పారనమాట. ఆ డైలాగ్ చెప్పగానే తనూజ ఎక్స్ప్రెషన్ కూడా ఒకసారిగా ఇదేంటి వేరేగా మళ్ళీ మా ఇద్దరి కోసం నెగిటివ్గా వెళ్తుందా అనేటట్టు ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చింది. అలానే ఇక ఎవరు నెక్స్ట్ పుట్ట ఎడిటింగ్ మొత్తము ఎడిటర్ అంతా ఎవరు కళ్యాణ్ ఫేస్ పైకి తిప్పి కళ్యాణ్ ఏదో ఆ మాట అనేసరికి డల్ అయిపోయినట్టుగా చూపించారనమాట ప్రోమోలోని. అయితే తనూజ ఇప్పటికే ఫుల్ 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 ఎమోషనల్ అయిపోయింది. హరిత గారు అలానే ఇక పవన్ గారు స్టేజ్ పైకి రావడం వల్ల వీళ్ళిద్దరితో మాట్లాడుతూ ఫ్యామిలీ అంతా ట్రోఫీ కోసం ఎదురు చూస్తున్నారు. I'm very proud of you Tanuja, నువ్వు ఇంత సక్సెస్ అవుతావు అనుకోలేదని హరిత గారు కూడా ఎమోషనల్ అయిపోయారు.